కవ్వాల అభయారణ్యంలో టేకు చెట్లు మాయమవుతున్నాయి. పచ్చని చెట్లు కలప స్మగ్లర్ల గొడ్డలి వేటుకు కుప్పకూలుతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కలప స్మగ్లింగ్ని అడ్డుకోలేని పరిస్థితి ఉందా?
ప్రాణవాయువునిచ్చే చెట్ల ప్రాణం తీశారు, విలువైన సంపదను నేల కూల్చారు. కవ్వాల్ అభయారణ్యంలో యథేచ్ఛగా సాగిన వనమేధం ఇది. గొడ్డలి వేటుకు విలువైన కలప సంపద నేల కొరిగింది. టైగర్ జోన్లో యథేచ్ఛగా కొనసాగుతున్న వనమేధంపై TV9 ground report.
అడవుల ఖిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మళ్లీ వనమేధం మొదలైంది. గత దశాబ్ద కాలంగా సద్దుమణిగినట్టు కనిపించినా ఇటీవల మళ్లీ స్మగ్లర్లు రెచ్చిపోతున్నారు. కవ్వాల్ అభయారణ్యంలోని Jannaram డివిజన్లో కలప చెట్లను యథేచ్ఛగా కొట్టేస్తున్నారు. తాళ్లపేట రేంజ్లో ఏకంగా 360కి పైగా టేకు వృక్షాలను నేలకూల్చారు దుండగులు. ఈ చెట్ల నరికివేతకి పాల్పడ్డవారు మల్యాలకి చెందిన టైగర్ జోన్ బాధితులు అని అటవీశాఖ ఆరోపిస్తోంది.
కవ్వాల్ అభయారణ్యంలోని Jannaram డివిజన్ తాళ్లపేట రేంజ్కు సంబంధించిన 352 కంపార్ట్మెంట్ జోన్లో వేలాదిగా వృక్షాలను నేలకూల్చారు. గొడ్డలి వేటుకు పూర్తిగా కలప పూర్తిగా నేలమట్టమైపోయిన పరిస్థితి. దాదాపుగా వందల చెట్లు కూడా నేలమట్టమయ్యాయి. దాదాపు ఎకరానికి పైగా విస్తీర్ణంలో ఈ కలప వృక్షాలను, కలప చెట్లను, ఇక్కడున్న వన సంపదను మొత్తం గొడ్డలి వేటుకు నేలమట్టం చేశారు కలపకు సంబంధించిన స్మగ్లర్లు. ఈ ప్రాంతంలో ఆ కవ్వాల్ టైగర్ జోనుకు సంబంధించిన ఏరియా ఇది. ఇక్కడ పునరావాసానికి సంబంధించిన సమస్య జటిలంగా మారింది. రాంపూర్ మైసంపేటను ఇదే ప్రాంతానికి సంబంధించిన కవ్వాల్ టైగర్ జోన్ నుండి పునరావాసానికి షిఫ్ట్ చేశారు. కూతవేటు దూరంలో ఉన్న మల్యాల గ్రామాన్ని కూడా షిఫ్ట్ చేసేందుకు ప్రభుత్వం గతంలోనే ఏర్పాట్లు చేసింది. ప్రస్తుతము ఎవరు ఈ వృక్షాలను నేలమట్టం చేశారు, ఈ చెట్లను నరకాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందనేది పూర్తిగా క్లారిటీ రావాల్సి ఉంది. ఫారెస్ట్ అధికారులు చెప్తున్న సమాచారం ప్రకారం మల్యాలకు చెందిన కొంతమంది గ్రామస్తులే ఈ ప్రాంతంలో పోడు వ్యవసాయం చేసేందుకు, ఈ ప్రాంతాన్ని దుక్కి దున్నేందుకు పూర్తిగా విలువైన కలప సంపదను పూర్తిగా నేలమట్టం చేశారని సమాచారం అందుతుంది. ఇవి దాదాపుగా 20 నుంచి 25 సంవత్సరాల పైబైన చెట్లుగానైతే ప్రస్తుతము అర్థమవుతుంది. దీనికి సంబంధించి చూడొచ్చు, ఇది దాదాపు 2 రోజులు 3 రోజుల క్రితమే ఈ చెట్టును నరికివేసినట్టుగానైతే తెలుస్తుంది.
నిజానికి కవ్వాల్ టైగర్ జోన్ ప్రకటించిన తర్వాత 18 గ్రామాల ప్రజలను మైదాన ప్రాంతాలకు తరలించాలని నిర్ణయించారు. ఈ గ్రామాల్లో 2 గ్రామాలను కడెం మండలంలోని మద్దిపడగ గ్రామానికి తరలించారు. మిగతా 16 గ్రామాల ప్రజల తరలింపు నిధుల కొరత కారణంగా నిలిచిపోవడంతో ఆ ప్రాంతాల గిరిజనులు నిరసనలు చేపట్టారు. తమకు మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వారు ఆగ్రహంతో చెట్లను నరికేస్తున్నారని అటవీశాఖ ఆరోపిస్తోంది.
Jannaram డివిజన్లోని ఇందన్పల్లి ఫారెస్ట్ రేంజ్ పరిధిలో కూడా చెట్ల నరికివేత కొనసాగుతోంది. చూద్దామంటే కనుచూపు మేర దారి కూడా కనిపించనంత దట్టమైన అటవీ ప్రాంతం అది. ఇప్పుడు ఆ ప్రాంతంలోని 6 ఎకరాల విస్తీర్ణంలో దాదాపు 50 ఏళ్ల పైబడ్డ 280కి పైగా వృక్షాలు గొడ్డలి వేటుకి నేల కొరిగాయి. ఈ చెట్ల నరికివేతకు పాల్పడ్డది గిరిజనులేనని అటవీశాఖ చెప్తోంది. తమ పూర్వీకులు ఇక్కడే ఉండేవారు అంటూ ఆదివాసీలు ఇక్కడికొచ్చి పోడు వ్యవసాయం చేసేందుకు ప్రయత్నించిన విషయాన్ని ఉదహరిస్తోంది అటవీశాఖ. ఇందులో భాగంగానే వారు చెట్లు నరికేశారని అటవీశాఖ కేసు నమోదు చేసి 26 మందిని అరెస్ట్ చేసింది. తాళ్లపేట రేంజ్లో జరిగిన వనమేధంపై మల్యాల గ్రామస్తులు సైతం మౌనం వహిస్తున్నారు. 2012లోనే ఈ ప్రాంతాన్ని కవ్వాల్ టైగర్ జోన్గా మార్చారని, అప్పటి నుంచి ఈ ప్రాంతంలో కఠిన ఆంక్షలు అమలవుతున్నాయని చెప్తున్నారు. Jannaram డివిజన్ పరిధిలో చెట్ల నరికివేతపై విచారణ చేపట్టి కఠిన చర్యలు తీసుకుంటామంటోంది అటవీశాఖ.
తాత్కాలికంగా ఏదో అవసరాల గురించి వాటిని గురించి అడవిని, ప్రకృతిని నాశనం చేయొద్దు. తెలిసి లేక తెలియక ఏదైనా చేసినా కూడా చేయకుండా ఉండడం మంచిది.
అడవులను కాపాడాల్సిన అటవీ అధికారులు మామూళ్ల మత్తులో జోగుతున్నారన్న ఆరోపణలొస్తున్నాయి. దీనికి తోడు కవ్వాల అభయారణ్యంపై ఉన్నతాధికారుల పర్యవేక్షణ లేమి కలప స్మగ్లింగ్కి రాచబాటలు వేస్తోంది.
దాదాపుగా గత 10 సంవత్సరాల క్రితం యథేచ్ఛగా కొనసాగిన వనమేధం మళ్ళీ ఈ స్థాయిలో తెర మీదకి వచ్చిన పరిస్థితుల నేపథ్యంలో అటవీ శాఖ ఎలాంటి స్టెప్ వేస్తుందనేది చూడాల్సి ఉంది. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV9, Kavvala అభయారణ్యం నుండి.